Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి రెండు వేల ఐదు వందల రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఇక మహిళలందరూ కూడా వెంటనే ఇవి ఇవ్వాలని కూడా అప్డేట్ అయితే ఇచ్చింది. ఏమేమి ఇవ్వాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మనకు మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయితే చేసింది. ఇక ఈ నేపథ్యంలోనే మహిళల ఖాతాల్లోకి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు జమ కావాలంటే మహిళలందరూ కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వారి యొక్క బ్యాంక్ ఖాతా అనేది అధికారులు సర్వేకి అనేది రాబోతున్నారండి. అధికారులు సర్వేకి వచ్చినప్పుడు వారికి పత్రాలు అనేటివి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పత్రాలు అనేటివి ఇస్తేనే మీకు ఖచ్చితంగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మహిళలందరూ కూడా Aadhaar card, ration card, bank ఖాతా అనేది రెడీగా పెట్టుకోండి. వచ్చిన వెంటనే కూడా మీకు డబ్బులు అయితే ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా అమలు చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అందుకంటే ముందే అధికారులు అయితే రావాల్సింది. అధికారులు సర్వేకి వస్తేనే మనకు డబ్బులు జమ కావడం జరుగుతుందని తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఏది ఏమైనా కూడా మహిళలందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాను రెడీగా పెట్టుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది.